Hi friends, welcome to our channel. స్త్రీతో సంసారం ఎలా చేయాలో తెలుసా? స్త్రీతో సంసారాన్ని రకరకాలుగా చేస్తారు. అందులో కొంతమంది వింత వింతగా సంసారాన్ని చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇష్టంతో చేసే సంసారాన్ని ఎవ్వరూ తప్పుపట్టరు. అలా కాకుండా స్త్రీకి ఇష్టం లేకుండా బలవంతంగా చేసే సంసారాన్ని వ్యభిచారం అంటారు. అసలు స్త్రీతో సంసారాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మగవాడు తనని నమ్మించి ప్రేమించి తనతో వచ్చిన ఆడదానికి ముందుగా కడుపు నిండా తిండి పెట్టాలి. తర్వాత స్త్రీ తన సిగ్గును దాచుకోవడానికి బట్టలు ఇవ్వాలి. తన అందచందాల రక్షణ కోసం గృహం అనే భద్రత ఇవ్వాలి. ఆ తర్వాత రాత్రి వేళల్లో మాత్రమే ఆమెతో శృంగారంలో కలవాలి. స్త్రీలలో రజస్సు వచ్చిన రోజులు అనగా చివరి రోజులు మంచివి. రజస్సు కనిపించిన 5 రోజులు దూరంగా ఉండాలి. 4, 6, 8, 10, 12, 14, 16, 18 ఇలా సరి సంఖ్య రోజుల్లో మాత్రమే శృంగారంలో కలిసే పుత్రుడు జన్మిస్తాడని పెద్దలు అంటారు. అలాగే 5, 7, 9, 11, 13, 15, 17, 19 ఇలా బేసి సంఖ్యల్లో మాత్రమే శృంగారంలో పాల్గొంటే ఆడపిల్ల పుడుతుందని అంటారు. అలాగే శని మంగళవారం రోజుల్లో శృంగారంలో అస్సలు కలవరాదని అంటారు. అలాగే 4వ 6వ రోజుల్లో భార్యాభర్తలు కలిస్తే పుట్టిన పిల్లలు తక్కువ ఆయుష్తో పుడతారట. అసలు సంసారం భార్యతో ఎలా చేయాలి అంటే, ఏ స్త్రీ అయితే ఎప్పుడు సంతోషంగా ఉంటుందో ఆ స్త్రీని తన భర్త పడక గదిలో ఎంతో ప్రేమను అందిస్తున్నాడని అర్థం. స్త్రీలు ఏ విషయంలో అయినా సర్దుకుపోతారు, కానీ శృంగారం విషయంలో మాత్రం ఎలాంటి రాజీ పడరు. భార్య కోపంగా ఉంటే ఆ కోపం ఎవరి వల్ల వచ్చిందో తెలుసుకుని కోపాన్ని తగ్గించేలా భర్త ప్రవర్తన ఉండాలి. భార్య చిర్రుబుర్రులాడుతుందని మీకు అనుమానం వస్తే ఆ కోపం మీ మీదే అని తెలుసుకుని ఆమెను శాంతిపరచండి. కొందరు స్త్రీలు పీరియడ్స్ సమయంలో కూడా ఎంతో చిరాకుతో ఉంటారు. అలాంటప్పుడు భర్త ఇంట్లో పనుల్లో అలాగే ఆమె పర్సనల్ పనుల్లో కాస్త సహాయం చేయండి. ఆమె నెలలో 30 రోజులు మీకు సేవలు చేస్తుంది కదా, మీరు ఈ 3 రోజులు సహాయం చేస్తే తప్పేంటి? ఆమెకు ఈ సమయంలో శృంగార కోరికలు కూడా కలగవచ్చు. ఆ కోరికను కూడా మీరే ఏదో విధంగా తీర్చే ప్రయత్నం చేయాలి. లేదంటే ఆమె పిచ్చిగా ప్రవర్తిస్తుంది. ఆ సమయంలో స్త్రీలకు చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతారు. అందువల్ల అలా ప్రవర్తిస్తూ ఉంటారు. స్త్రీతో శృంగారం చేసేటప్పుడు ఆమెను తృప్తిపరుస్తూ చేయాలి. అప్పుడే ఆమె సంతోషానికి మీరు కారకులు అవుతారు. లేదంటే పరాయి పురుషులను ఆ సమయంలో ఊహించుకొని తృప్తి పడుతూ ఉంటారు. స్త్రీలు తన భర్త ఇంటికి రాగానే అతన్ని పూర్తిగా విశ్రాంతి తీసుకొనిచ్చి అతనికి కావలసిన సేవలు చేసి అతనికి భోజనం పెట్టి ఆ తర్వాత పడక గదికి వెళ్ళి బెడ్ను మొత్తం నీట్గా సర్ది ఉంచాలి. తర్వాత స్త్రీ అందంగా ముస్తాబై జడలో మల్లెపూలు ధరించి భర్త దగ్గరికి వచ్చిన వెంటనే ఏ భర్త అయినా భార్యను సంతోషపెట్టకుండా ఎలా ఉండగలడు? తన కోసం రెడీ అయ్యి తన కోసమే ఎదురు చూసే భార్యను ఏ భర్త అయినా సుఖపెట్టకుండా ఉంటాడా? సంసారంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏకపక్షంగా ఉండాలి. అప్పుడే వాళ్ళ కాపురం బాగుంటుంది. అలా కాకుండా ఎడముఖం పెడముఖం పెట్టుకొని ఎప్పుడూ చూసినా గొడవలతో ఉండే వారి కాపురం చాలా నీచంగా ఉంటుంది.
భార్య భర్తను మర్చిపోకూడదంటే ఆమెను రోజు రకరకాల భంగిమల్లో శృంగారాన్ని చేసి తృప్తిపరచాలి. ఇలా చేస్తే ఏ భార్య మిమ్మల్ని చచ్చినా వదిలిపెట్టదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.